ప్రభువైన యేసుక్రీస్తు నామమున అందరికి వందనాలు. ఈ సందర్భం, ఈ సన్నివేశం చూసినప్పుడు నాకు ఒకటి గుర్తొచ్చింది. పౌలు గారికి కూడా అలాగే కొట్టి మరీ ఈడ్చి ఊరి బయట తీసుకెళ్ళి వదిలేశారు. అంటే చనిపోయాడని వదిలేశారు. అప్పుడు అతను లేచి పక్కూరికి వెళ్ళి సువార్తను ప్రకటించి మరలా ఆ ఊరికొచ్చి మరి అంటారు, ప్రభువునందు ప్రయాస వ్యర్ధం కాదు అని మీరు ఎరిగి స్థిరులును కదలని వారై ఉండండి అని చెప్పడం జరిగింది. ఇది ఎప్పుడు పంతొమ్మిది వందలు ఆ రెండు వేల సంవత్సరాల క్రితం ఆ సందర్భం జరిగింది. మరి అప్పటి నుండి ఇప్పటి వరకు దేవుని పరిచర్య జరగట్లేదా అంటే అద్భుతంగా జరుగుతుంది. తనను కొట్టి తనను ఈడ్చికెళ్ళి చనిపోయాడని వదిలేసినా కూడా మరల వచ్చి దేవుని సువార్తను ప్రకటిస్తున్నాడు. సో అటువంటి ధైర్యాన్ని మనమందరం కలిగి ఉండాలని ప్రభు పేరిట మనవి చేస్తున్నాం.